VDigital News కు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. యువతకు విద్యతో పాటు ఉపాధి కల్పనే సీఎం జగన్మోహన్ రెడ్డి లక్ష్యం. కాంట్రాక్టర్స్, బిల్డర్స్ ఆత్మీయ సమావేశంలో రాష్ట్ర మంత్రి బొత్స సత్యనారాయణ వెల్లడి. ప్రధాని మోదీ సభను విజయవంతం చేయండి, ప్రజలు బహిరంగ సభను విజయవంతం చేయాలని అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీతా పిలుపు. సంక్షేమ పథకాలు దేశానికి ఆదర్శం, అభివృద్ధిని చూసి ఆదరించండి అంటూ 54వ వార్డులో వైసీపీ ఉత్తర ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు ఎన్నికల ప్రచారం. సీఎంగా జూన్ 9న చంద్రబాబు ప్రమాణ స్వీకారం. రాష్ట్రంలో 160, ఉత్తరాంధ్రలో 30కి పైగా సీట్లు గెలుచుకుంటామని భీమిలి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గంటా జోష్యం. విద్యా వ్యవస్థలో సంచలనమైన మార్పులను తీసుకొచ్చి యువతకు విద్యతో పాటుగా ఉపాధి కల్పన లక్ష్యంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నారని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ అన్నారు. ఈ మేరకు బిర్లా జంక్షన్ వద్ద ఓ ఫంక్షన్ హాల్లో కాంట్రాక్టర్స్, బిల్డర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి బొత్స సత్యనారాయణ, వైసీపీ ఉత్తర ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆరోగ్యం విషయంలో పేదవారికి అండగా ఆరోగ్యశ్రీ పరిధిని పెంచిన ఘనత సీఎం జగన్కే చెందుతుందని అన్నారు. వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఆర్థిక భరోసా లభించిందని పేర్కొన్నారు. భూ హక్కు చట్టంపై దుష్ప్రచారం తగదని, భూ హక్కు చట్టంపై పూర్తి స్థాయిలో అవగాహన పెంచుకోవాలని సూచించారు. భూ హక్కు చట్టం అమలు ద్వారా మన తరాల వారసులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన భూమి చెందుతుందని పేర్కొన్నారు.
వరల్డ్లో ఉన్న కొన్ని దేశాలు, పెద్ద దేశాలతో సమావేశం జరుగుతుంది. దేశానికి అప్పులు ఇవ్వని దేశానికి అప్పులు ఇప్పించుకునే సమావేశం జరుగుతున్నప్పుడు, బిజినెస్ ఫోరం జరుగుతున్నప్పుడు వాళ్ళు వచ్చి మన దేశంలో జరుగుతున్న ఈ ల్యాండ్ యాక్ట్, ఈ రిజిస్ట్రేషన్ యాక్ట్, ఈ ల్యాండ్ యాక్ట్ ఏది ఉందో మీ దేశంలో ల్యాండ్ యాక్ట్ చాలా లోపభూయిష్టంగా ఉంది. కాబట్టి మీ ఏదైనా యూజ్ చేస్తే మేము మీ ఏమైనా ఇస్తే మాకు దాని మీద గ్యారంటీ లేదు అని కొద్ది వేగ్గా కొన్ని దేశాలు మాట్లాడడం మొదలుపెట్టాయి. ఆ నేపథ్యంలో వాళ్ళు ఏం చేశారంటే వెంటనే ఏంటి దీని ఒక ఎక్స్పర్ట్తో కమిటీ, ఆ పేరు మర్చిపోయినాను సారీ, ఆ ఎక్స్పర్ట్తో కమిటీ వేశారు. వేసి మన దేశంలో జరుగుతున్న యాక్ట్లో ఉన్న ఏంటి, ప్రపంచంలో ఉన్న దేశాల్లో ఉన్న యాక్ట్లు ఏంటి ఒకసారి చూసి ఒక కమిటీ రిపోర్ట్ ఇమ్మన్నారు. ఆ కమిటీ రిపోర్ట్ని వాళ్ళ దేశాలు ప్రపంచం అంతా తిరిగి రిపోర్ట్ ఇచ్చిన లోపల ఆ గవర్నమెంట్ వచ్చి మన్మోహన్ సింగ్ గారు ముఖ్య ప్రధానమంత్రిగా దిగిపోయారు.
విశాఖ జిల్లా గాజువాకలో కాంగ్రెస్ పార్టీకి గట్టి షాక్ తగిలింది. ఆ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్న చెల్లుబోయిన నాయుడు కాంగ్రెస్ కు గుడ్ బై చెప్పేశారు. గత కొంతకాలంగా కాంగ్రెస్లో ఉన్న నాయుడు ఇటీవల ఉక్కు నగరంలో నిర్వహించిన కాంగ్రెస్ న్యాయ సాధన సదస్సు కోసం ఎంతగానో పాటుపడ్డారు. నియోజకవర్గ కాంగ్రెస్ టికెట్ ఇస్తారని ఆశించారు. చివరికి ఇండియా కూటమి తరపున ఈ ప్రాంతంలో కమ్యూనిస్టులకు టికెట్ కేటాయించడంతో ఆ రోజు నుంచి పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉన్నారు. తాజాగా ఆయన కీలక నిర్ణయం తీసుకున్నారు. కాంగ్రెస్ కు రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. అభిమానులు, శ్రేయోభిలాషులు, ఆత్మీయులతో సంప్రదింపులు చేసి ఏ పార్టీలో చేరేది తెలియజేస్తామని తెలిపారు.
గాజువాక నియోజకవర్గం మరి ముందుగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి నేను గత జనవరి 9వ తారీఖున హోటల్ మేఘాలయ హోటల్లో రుద్రంరాజు పీసీసీ అధ్యక్షులు, మాజీ పీసీసీ అధ్యక్షులు రుద్రంరాజు గారు, కొప్పుల రాజు గారు, అలానే ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ రాకేష్ రెడ్డి గారి సమక్షంలో మరి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను కాంగ్రెస్ పార్టీలో అనేక కార్యక్రమాల్లో పాల్గొని అనేక కార్యక్రమాలు చేసి మరి ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా మిస్ అవ్వకుండా ఆరోగ్యం బాగాలేనప్పటి నుంచి కూడా బాగాలేనప్పటికీ మరి కార్యక్రమాలన్నీ కూడా హాజరవ్వడం జరిగింది. అటు అనంతపురం మీటింగ్లు ఏమంటే అవనివ్వండి, ఓ తిరుపతి అవనివ్వండి, ఓ ఢిల్లీ కార్యక్రమాలు అవనివ్వండి, లేకపోతే విజయవాడ కార్యక్రమాలు అవనివ్వండి, అన్నింటిలో కూడా హాజరవ్వడం జరిగింది. పార్టీలో జాయిన్ అయితే పార్టీకి అంకిత భావంతో పనిచేయాలన్న ఆలోచనతో మరి పార్టీకి వెళ్ళి పార్టీలో కష్టపడి పనిచేయడం జరిగింది. మరి అదే శ్రమలో మరి నేను గాజువాక నియోజకవర్గానికి దరఖాస్తు పెట్టడం జరిగింది ఎమ్మెల్యే అభ్యర్థిగా. మరి దరఖాస్తు పెట్టినప్పుడు కూడా చెప్పడం జరిగింది. మరి ఇక్కడ వెనకబడిన కులాలకు సంబంధించి బీసీలు అందరూ కూడా చాలామంది ఉన్నప్పటికీ కూడా ఈ 150 సంవత్సరాల నుంచి ఎవరికి కూడా ప్రాధాన్యత కల్పించలేదు. మరి ఇప్పుడైనా సరే కానీ మరి కాంగ్రెస్ పార్టీలో ప్రాధాన్యత కల్పిస్తే బాగుంటుంది, ప్రజలకు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటుంది, కల్పించాలని చెప్పి అడగడం జరిగింది. అయినప్పటికీ మరి అవకాశం లేదు, సిపిఎంకి ఇవ్వడం జరిగింది. సర్లే 10 మంది ఆశపడతారు, ఎవరో ఒకరికి వస్తుంది.
అయినా పార్టీ బలోపేతానికి కష్టపడి పనిచేద్దామని ఆలోచనతో ఉన్నాం.
రాష్ట్రమంతా 160 అసెంబ్లీ స్థానాల్లో గెలిచి కూటమి చరిత్ర సృష్టించబోతుందని, జూన్ 9న చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారని మాజీ మంత్రి భీమిలి అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి గంటా శ్రీనివాసరావు చెప్పారు. ఎంవీపీ కాలనీలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమికి రోజురోజుకు జనం మద్దతు అనూహ్యంగా పెరుగుతుందని, రాయలసీమలోని వైసీపీ కంచుకోటలు సైతం బద్దలు కానున్నాయని తెలిపారు. ఉత్తరాంధ్రలోని 34 స్థానాల్లో కూటమి 30కి పైగా స్థానాలు గెలవబోతుందని పేర్కొన్నారు. కూటమి ప్రజాగళం మేనిఫెస్టోకు అన్ని వర్గాల నుంచి విశేషమైన స్పందన కనిపిస్తుందని తెలిపారు. ఈ ఎన్నికల్లో ఘోరమైన పరాభవం ఖాయమనే నిస్పృహతో జగన్మోహన్ రెడ్డి గులకరాయి సంఘటనల తనపై తాను దాడి చేయించుకోవడం లేదా ప్రతిపక్ష పార్టీ అభ్యర్థులపైన దాడులు చేయిస్తున్నారని జగన్పై ధ్వజమెత్తారు. దాడికి గురైన బీజేపీ కార్యకర్తను పరామర్శించడానికి వెళ్లిన అనకాపల్లి కూటమి అభ్యర్థి సీఎం రమేష్ పై బాధ్యతాయుతమైన డిప్యూటీ సీఎం పదవిలో ఉన్న బూడి ముత్యాల నాయుడు దాడిని తీవ్రంగా ఖండించారు. దక్షిణ నియోజకవర్గం పరిధి జగదాంబ జంక్షన్ ట్రినిటీ లూథరన్ చర్చిలో ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్, రాష్ట్ర Christian minority chairman John Wesley, JCS మండల అధ్యక్షుడు కోడిగుడ్ల శ్రీధర్, వైసీపీ నేత బొడ్డేటి ప్రసాద్తో కలిసి ప్రార్థనలకు హాజరయ్యారు. ఆరాధన అనంతరం చర్చి ఫాదర్స్ ప్రార్థనలు చేసి ప్రజాసేవకుడు వాసుపల్లి దక్షిణంలో గెలుపొందాలని ఆశీర్వచనాలు అందజేశారు. అనంతరం 36 వార్డులో వైసీపీ నేత డేవిడ్ రాజు నాయకుడి పిలుపు మేరకు ఏవిఎన్ కళాశాల సమీపంలో ఉన్న చర్చికి వెళ్లి ఆశీర్వచనాలు అందుకున్నారు. హాజరైన క్రిస్టియన్ సోదరులు వాసుపల్లి గణేష్ కుమార్ను ఆప్యాయంగా పలకరిస్తూ వైసీపీకి ఓటు వేసి మిమ్మల్ని గెలిపించుకుంటామని తెలిపారు. అనంతరం వాసుపల్లి మాట్లాడుతూ క్రిస్టియన్ మతంతో విద్యార్థి దశ నుంచే సత్సంబంధం ఉందన్నారు. జీసస్ అంటే తనకెంతో ప్రత్యేకమైన స్థానం ఉందన్నారు. క్రిస్టియన్ మైనార్టీలకు సముచిత స్థానం కల్పించిన ఏకైక పార్టీ వైసీపీ మాత్రమే అన్నారు. జగన్మోహన్ రెడ్డిని మళ్లీ సీఎంగా గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు.
ఎవరైతే బలహీనముగా ఉన్నారో వారందరికీ నీ కృపను తోడుగా ఉంచి బలాభివృద్ధి దయచేయండి. ఓ దేవా, ఈ మా మనవులను ఇంకను మేము నీ చిత్త ప్రకారం నిన్ను అడగవలసిన వాటిని నీతోనూ పరిశుద్ధాత్మతోనూ సదా ఏక దేవుడై యుగయుగములు.
జీవీఎంసీ 71, 72 వార్డుల భారతీయ జనతా పార్టీ ముఖ్య నేతలు బూత్ కమిటీల సమావేశం గాజువాక క్లబ్ ఆవరణలో జరిగింది. కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు, భాజపా నియోజకవర్గం కన్వీనర్ కరణంరెడ్డి నరసింగరావులు పాల్గొన్నారు. కూటమి విజయానికే శ్రమిస్తున్న భాజపా, జనసేన నేతలు, కార్యకర్తలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. కేఎన్ఆర్ మాట్లాడుతూ గాజువాక కూటమి అభ్యర్థి అఖండ మెజార్టీతో గెలుస్తారని చెప్పారు. సోమవారం అనకాపల్లిలో జరిగే ప్రధాని బహిరంగ సభకు కూటమి తరపున గాజువాక నుంచి 15,000 మంది తరలి వెళ్తున్నట్లు చెప్పారు. దేశం అన్ని రంగాల్లో రాణించాలంటే దేశంలో భాజపా, రాష్ట్రంలో కూటమి అధికారంలోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. రాష్ట్రంలో గడిచిన 5 ఏళ్లలో ఎటువంటి అభివృద్ధి జరగక 30 ఏళ్ల వెనక్కి వెళ్లిందని, దీనికి జగన్మోహన్ రెడ్డి నిరంకుశ పాలనే కారణమని ఆరోపించారు. గాజువాకలో పల్లా విజయాన్ని ఎవరూ ఆపలేరని స్పష్టం చేశారు. కార్యక్రమంలో కో కన్వీనర్ సోంబాబు, 71, 72 వార్డుల నాయకులు సిరసపల్లి నూకరాజు, ఎం వెంకటరమణ, గూటూరు శంకర్రావు, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
గాజువాక 72వ వార్డులో కార్పొరేటర్గా పోటీ చేశారు ఎన్ఎఫ్టీబీ సభ్యులు, రాష్ట్ర స్థాయి నాయకులు శ్రీ సిరసపల్లి నూకరాజు గారు, శ్రీ తోట సోమశేఖర్ గారు, మార్శెట్టి వెంకటరమణ గారు, శ్రీ ప్రసాద్ గారు, శ్రీ లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు జనసేన, బీజేపీ, టీడీపీ 72వ వార్డులో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా కూటమి అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు పాల్గొనడం జరిగింది. మరి సిరసపల్లి నూకరాజు గారు చెప్పినట్లుగా మే 13వ తేదీన మూడు పార్టీల నాయకులు కూడా సైకిల్ గుర్తుపై ఓటు వేసి మరి మన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి శ్రీభరత్ గారిని కూడా గెలిపించుకోవాలని కోరడం జరిగింది. అబ్కీ బార్ 400 బార్ నినాదంతో దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు మరి కేంద్రంలో మరొకసారి అధికారంలో రావడం ఖాయం.
విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు 54వ వార్డు 3 స్టార్ వాకర్స్ క్లబ్లో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని పరిచయం చేసుకుంటూ గత 5 సంవత్సరాలలో ప్రభుత్వం హయాంలో ఉత్తర నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి తనను ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ చల్ల రజనీ ఈశ్వర్రావు, వార్డు నాయకులు చిరంజీవి, సీనియర్ నాయకులు, పార్టీ శ్రేణులు, వాకర్స్ క్లబ్ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జరుగుతున్నాయి. బహుశా ఇంకొక 3-4 రోజుల్లో మన ప్రచారం కూడా 11వ తారీఖుతో ప్రచారం కూడా పూర్తవుతుంది. సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ఒకసారి మీరు అందరూ ఇన్ఫ్లుయెన్సర్స్, మీ ఓట్ల కోసం అయితే నేను మీ దగ్గరికి రావట్లేదు. మీరు తలుచుకుంటే ఒక్కొక్కరు 100 ఓట్ల నుంచి 500 ఓట్లు ప్రభావితం చేయగలరు మీకున్న పరిచయాలతో కానీ, నార్త్ నియోజకవర్గంలో ఉన్న బంధువులు, శ్రేయోభిలాషులు అందరినీ కలిసి. ఈరోజు ఒకసారి మీరు బేరీజ్ వేయండి సార్. నార్త్లో.
గాజువాక నియోజకవర్గ శెట్టిబలిజ, గౌడ, ఈడిగ సామాజిక వర్గాల ఆత్మీయ సమావేశం ఏకుల వెంకటేష్ గౌడ్ అప్పలరాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా వైసీపీ అభ్యర్థి మంత్రి గుడివాడ అమర్నాథ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కుల వృత్తులను, సామాజిక వర్గాలను ప్రోత్సహించింది వైసీపీ ప్రభుత్వమేనని అన్నారు. ఈ ఎన్నికల్లో వైసీపీ మళ్లీ అధికారంలోకి వస్తుందని జోస్యం చెప్పారు. అన్ని వర్గాలకు సంక్షేమం అందించిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని అన్నారు. తాను ఎన్నికల్లో గెలిస్తే శెట్టి బలిజ సామాజిక వర్గానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తానని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే వెంకట్రామయ్య, తిప్పల దేవన్ రెడ్డి, ఏకుల వెంకటేష్ గౌడ్, నెల్లి అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాల నుంచి, ఎన్నో దశాబ్దాల నుంచి గాజువాక నియోజకవర్గంలో మా కులానికి సంబంధించినటువంటి ఒక కళ్యాణ మండపం కావాలని చెప్పి వారు కోరడం జరిగింది. నేను వారు కోరినప్పుడు ఒకటే చెప్పా, మీ 30 మంది కాదు, మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్యుల్ని, కుటుంబ సభ్యుల్ని కనీసం ఒక 2000 మందిని మనం అందరూ కూడా కలుసుకుందాం. వాళ్ళందరి సమక్షంలో మాటిస్తాను, తప్పకుండా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత గాజువాకలో మొట్టమొదటి కళ్యాణ మండపం కట్టించి ఇచ్చేటువంటి బాధ్యత తీసుకుంటామని చెప్పి మీ అందరికీ సందర్భంగా మాటిస్తా ఉన్నా. ఇది అందరికీ ఉపయోగపడేటువంటి కార్యక్రమం. నలుగురికి అవసరమైనప్పుడు ప్రతిదానికి ఒక కార్యక్రమమో కార్యమో ఏదో ఒకటి చేసుకోవడం, ఒక సమావేశం పెట్టుకోవాలంటే ఈరోజు ఈ రకంగా మనం బయట ఎక్కడ టెంట్లు వేసుకొని స్టేజీలు వేసుకొని కార్యక్రమాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గాజువాకలో చాలా సామాజిక వర్గాలకి ఇప్పటికే భవనాలు ఉన్నాయి, వారి నిర్మాణాలు చేసుకున్నారు. మాకు కూడా ఒక భవనం ఉంటే బాగుంటుందని చెప్పి వారు కోరడం జరిగింది.
భీమిలి నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ, ఎమ్మెల్యే అభ్యర్థి అవంతి శ్రీనివాసరావుతో కలిసి విస్తృత పర్యటన చేపట్టారు. అడుగడుగునా వారికి ప్రజలు నీరాజనాలు పలికారు. ఈ సందర్భంగా బొత్స ఝాన్సీ మాట్లాడుతూ ఎక్కడికి వెళ్లినా ప్రజలు సీఎం జగన్మోహన్ రెడ్డికి అండగా ఉంటామని చెప్పడం చాలా ఆనందం కలిగిస్తుందని అన్నారు. ఈ 5 సంవత్సరాల కాలంలో ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే ఆయనను మళ్లీ ముఖ్యమంత్రి చేస్తాయని అన్నారు. ప్రతిపక్షాలు మేనిఫెస్టో కేవలం ప్రజలను మభ్యపెట్టేందుకే తప్ప ఏ ఒక్కరికి కూడా అమలుకు నోచుకోలేదని అన్నారు. తనను ఎంపీగా గెలిపిస్తే విశాఖను మరింత అభివృద్ధిగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. కూటమి కుయుక్తులను ప్రజలు నమ్మరని, రానున్నది మళ్లీ వైసీపీ ప్రభుత్వమేనని స్పష్టం చేశారు.
ఈవేళ ప్రభుత్వం అంతా ప్రజల ముందుకే వచ్చి ఈవేళ ప్రభుత్వం నిలబడి వారికి సేవలు చేస్తుందని రానున్న రోజుల్లో ఏదైతే మేనిఫెస్టోలు ప్రధానంగా ఈ రోజు పరిపాలన రాజధాని ఇస్తామని చెప్పని ఉందో దానికి వీళ్ళందరూ కూడా సుముఖత చూపిస్తూ దానికి ఈ రోజు మన భావితరాలు భవిష్యత్తు బాగుండాలంటే ఖచ్చితంగా ఈ రోజు పరిపాలన రాజధాని రావాలి, దానికి మద్దతు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి మేమందరం అండగా ఉంటామని వారు కూడా చెప్పడం, మేము కూడా వాటి గురించి తెలియజేయడం, ఈ రోజు ప్రజలకు ఏం చెప్పారో ఆ చెప్పిన ప్రతి పాయింట్ కూడా ఈ రోజు తీసుకొని వెళ్ళి చెప్పడమే ఈ రోజు ప్రతిపక్షం ఆ గతంలోనే చేయలేని పుట్టదాఖలు చేసిన దాన్ని సూపర్ 6 కానీ ఆయన షణ్ముఖ వ్యూహం కానీ ఏమి తీసుకొచ్చినా ప్రజల్ని మభ్యపెట్టడానికే గాని ఆ వాసనలో తీసుకురాని కానీ ప్రజలే ఈ రోజు తెలుసుకున్న పరిస్థితులు.
ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా రావడం జరిగింది. మీ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, బాబు మోహన్ అందరికీ నమస్కారం. మరి ఈ వాజీ గ్రూప్ పుట్టింది రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, మీ అందరూ అర్థం చేసుకోవాల్సింది. తర్వాత ఇవాళ వాళ్ళ అబ్బాయి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు.
ఖచ్చితంగా రానున్న రోజుల్లో అవంతి శ్రీనివాస్ గారికి అలాగే తప్పకుండా ఈవేళ గతంలో చేసిన బొబ్బిలి విశాఖ ఎంపీగా చేసినప్పుడు అనేక ప్రస్తావన తీసుకొచ్చిన నేను ఈ రోజు విశాఖ ఆడపడుచుగా మరింత సేవ చేయడానికి ప్రజలందరూ కూడా అవకాశం కల్పించమని ఇచ్చాను.
ముఖ్యమంత్రిగా ఉన్న శంకర్రావు ఎక్కడా ఎంత వచ్చినాయి సచివాలయానికి కూడా 22 కోట్లు సంక్షేమానికి, అభివృద్ధికి
తప్పకుండా వారందరి ఆశీర్వాదంతో రేపు రానున్న రోజుల్లో అఖండ విజయాన్ని ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ ప్రమాణ స్వీకారం ముఖ్యమంత్రిగా చేసేందుకు మీరందరూ సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
నేను కనుక్కుంటున్నాను కలకల సో డీబీపీ 11, నాన్ డీబీపీ 11, అమ్మా మీ 76.
యువశక్తి పేరుతో పాత గాజువాక తెదేపా కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన సభకు మూడు పార్టీలకు చెందిన యువత పోటెత్తారు. పళ్ళ కార్తీక్ సారథ్యంలో జరిగిన సభకు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న జనసేన, టీడీపీ, భాజపా యువకులంతా హాజరయ్యారు. ఈ సందర్భంగా పళ్ళ మాట్లాడుతూ యువత దేశ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఎన్డీఏ కూటమి విజయానికి సహకరించాలని కోరారు. 5 ఏళ్ల పాటు పాలన చేసిన వైసీపీ యువత భవితను సర్వనాశనం చేసిందని మండిపడ్డారు. కార్యక్రమంలో జనసేన పీఏసీ సభ్యుడు కోన తాతారావు, భాజపా కన్వీనర్ కరణం రెడ్డి, నరసింహారావు, నేతలు గడిసాల అప్పలరావు, తిప్పల రమణారెడ్డి, కార్పొరేటర్ దల్లి గోవిందరెడ్డి, గూటూరు శంకర్రావు, సోంబాబు, రౌతు గోవింద్ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఈరోజు మనకి పవన్ కళ్యాణ్ గారి సైన్యంలో యువ నాయకులు ఉన్నారు, అలాగే వీర మహిళలు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు, బీజేపీ నాయకులు ఉన్నారు. వీరందరూ కూడా మనకి సైన్యం ఉంది. అయినప్పటికీ కూడా మనం అప్రమత్తంగా ఉండాలి. ఇంకొక 7 రోజులు మనం 7-8 రోజులు కష్టపడాల్సిన అవసరం ఉంది. ఏమాత్రం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం లేదు. అప్రమత్తంగా కాదు, జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మీరు గమనించాల్సినటువంటి విషయం అని చెప్పి తెలియజేసి అభిమానించేటువంటి ప్రతి ఒక్కరు కూడా, అలాగే యువ నాయకులు లోకేష్ బాబుని అభిమానించే ప్రతి ఒక్కరు కూడా ఓటు వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఓటు వినియోగించుకుంటేనే రేపు మనం కంటున్నటువంటి కలలు సాకారం అవుతుంది.
సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యురాలు బృందా కారత్ విశాఖలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇండియా బ్లాక్ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. విభజన హామీలు ఏ ఒక్కటి బీజేపీ ప్రభుత్వం అమలు చేయలేదని మండిపడ్డారు. హామీలను సాధించడంలో వైసీపీ ప్రభుత్వం విఫలమైందని పేర్కొన్నారు.
Vizag Steel Plant struggle is, and all our three candidates supporting the India bloc, we are confident that here in Andhra Pradesh, because of the utter failure of the central government to implement the promises made to Andhra Pradesh at the time of the division of the state, and the YCR government here in Andhra Pradesh, which has absolutely failed to fight for the rights of Andhra Pradesh at the center, and which has allowed the flourishing of corruption here in Andhra Pradesh. On both these issues, we are confident that the unity which has been formed by the major opposition parties throughout India Under the platform of INDIA will ensure the victory of alternative policies here in Andhra Pradesh. And it is for that that I am here to campaign for the India bloc. And here in Andhra Pradesh, we are happy that the left parties and the Congress and many social organizations have come together, many tribal organizations, Dalit organizations, many social justice groups. We are all working together to ensure the victory of India bloc representatives here in Andhra Pradesh.
దేశాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్న ప్రధాని మోదీ ఏపీ పర్యటనను విజయవంతం చేయాలని అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ఆమె మీడియాతో మాట్లాడుతూ దేశ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఏపీలో ప్రచారానికి విచ్చేస్తున్న మన దేశ గుండె చప్పుడు మోదీ ఈ నెల 6, 8వ తేదీల్లో విచ్చేస్తున్నారని ఏపీ ప్రజలంతా సాదర స్వాగతం పలికి బహిరంగ సభల్ని విజయవంతం చేయాలని ఓటర్లకు పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. మన దేశ సార్వత్రిక ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లోని ప్రచారంలోని భాగంగా మన ఆంధ్రప్రదేశ్కు విచ్చేస్తున్న మన భారతదేశ గుండె చప్పుడు మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా 6, 8వ తారీఖున ఘన స్వాగతం పలకాలని, అలాగే వారి సభలు విజయవంతం చేయాలని, మన ఆంధ్రప్రదేశ్ బిడ్డల భవిష్యత్తు కోసం కూటమి అభ్యర్థులందరినీ గెలిపించడానికి వస్తున్న మన ప్రధానమంత్రి గారికి మనం అందరం కూడా కలిసి స్వాగతం పలకాలని మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను. మీ కొత్తపల్లి గీత.
ఎన్నికల ప్రచారంలో భాగంగా వైసీపీ భీమిలి అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావు భీమిలి నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. ప్రజలు అవంతి శ్రీనివాసరావుకు బ్రహ్మరథం పట్టారు. విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీతో కలిసి పెద్ద ఎత్తున భారీ బైక్ ర్యాలీతో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా అవంతి మాట్లాడుతూ భీమిలి నియోజకవర్గంలో సుమారు 3000 కోట్లకు పైగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు. అన్ని వర్గాలకు న్యాయం చేసే వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. మే 13న జరగబోయే ఎన్నికలకు 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గంలో నేను, నాతో పాటు పార్లమెంట్ అభ్యర్థి శ్రీమతి బొత్స ఝాన్సీ గారు, మా స్థానిక నాయకులతో కలిసి రాజీవ్ గృహకల్పలో ప్రచారం నిర్వహించడం జరిగింది. ఇక్కడ సుమారు ఒక 6,000 మంది పైన ఉన్నారు. 3 సచివాలయాలు ఉన్నాయి. ఈ 6,000 మందికి ఈ 5 సంవత్సరాలు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత డీబీటీ ద్వారా కానీ నాన్ డీబీటీ ద్వారా కానీ 60 కోట్ల రూపాయలు సంక్షేమాన్ని ఖర్చు పెట్టడం జరిగింది. ఒక 5 కోట్లు మన అభివృద్ధి ఖర్చు పెట్టడం జరిగింది. దానిలో ముఖ్యంగా హాస్పిటల్ ఒకటి, జిమ్ ఒకటి, శ్మశానం ఒకటి, నాడు నేడు ద్వారా స్కూల్ ఒకటి, ఇలాగా మరి పార్క్ ఒకటి, ఇవన్నీ చేయడం జరిగింది. అంటే జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత 60 కోట్లు అంటే ప్రతి మనిషికి ఎంత పడింది? 1 లక్ష రూపాయలు పడింది యావరేజ్.
వాళ్ళ కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు, పార్టీ చూడలేదు. అలాగే నియోజకవర్గం మొత్తం 200 కోట్లు ఖర్చు పెట్టాం మామూలుగా. మరి అలా చూస్తే తప్పనిసరిగా రాష్ట్ర వ్యాప్తంగా 1,25,00,000 కుటుంబాలకి 2,70,000 కోట్లు ఇచ్చారు. ఇలా ప్రతి ఒక్కరికి కూడా మంచి చేసిన వ్యక్తి, అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉండాలని ఆలోచించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేయాలని ఆలోచించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ప్రజలు ఏకపక్షంగా ఆయన ఓటు నిర్ణయించుకున్నారు. సో రేపు మే 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్స్ లో మీ ద్వారా భీమిలి నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను, మీ యొక్క అమూల్యమైన అతి పవిత్రమైన ఓటును, 2 ఓట్లు కూడా, ఒకటి ఎంపీగా బొత్స ఝాన్సీ గారికి, ఎమ్మెల్యేగా నాకు, ఆవిడదేమో నెంబర్ 1 సీరియల్, నాది నెంబర్ 4 బ్యాలెట్ పేపర్ మీద. కాబట్టి రెండు కూడా దాని గుర్తు మీద వేసి ఆశీర్వదించాలని మరి విజ్ఞప్తి చేస్తూ, తప్పనిసరిగా 5 సంవత్సరాల నుంచి నిత్య ప్రజల్లోనే ఉన్నాం. కరోనా టైంలో కూడా విశేషమైన సేవలు అందించాం. మరి 2 సంవత్సరాలు గడప గడపకి తిరిగాం, రోజుకి 8 గంటల్లో ప్రజల మధ్యన ఉండి 125 సచివాలయాలు తిరిగినటువంటి ఏకైక ఎమ్మెల్యే 175 నియోజకవర్గం నేనే. అందుకే టాప్ 10లో ఉన్నాను జగన్మోహన్ రెడ్డి సర్వేలో కూడా. కాబట్టి రేపు జరగబోయే ఎలక్షన్స్లో మళ్ళీ ఎమ్మెల్యేగా కూడా గెలిచి గతంలో వచ్చిన మెజార్టీ కంటే ఈ భీమిలి సీట్ని సారగా బహుమతికి ఇస్తామని తెలియజేసుకుంటూ మీ అందరికీ హ్యాపీ సండే చెప్తూ మీకు ప్రజలందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే మూడోసారి ముచ్చటగా భీమిలి నియోజకవర్గ ప్రజలు గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జగన్.
బులెటిన్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. యువతకు విద్యతో పాటు ఉపాధి కల్పనే సీఎం జగన్మోహన్ రెడ్డి లక్ష్యం. కాంట్రాక్టర్స్, బిల్డర్స్ ఆత్మీయ సమావేశంలో రాష్ట్ర మంత్రి బొత్స సత్యనారాయణ వెల్లడి. ప్రధాని మోదీ సభను విజయవంతం చేయండి, ప్రజలు బహిరంగ సభను విజయవంతం చేయాలని అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీతా పిలుపు. సంక్షేమ పథకాలు దేశానికి ఆదర్శం, అభివృద్ధిని చూసి ఆదరించండి అంటూ 54వ వార్డులో వైసీపీ ఉత్తర ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు ఎన్నికల ప్రచారం. సీఎంగా జూన్ 9న చంద్రబాబు ప్రమాణ స్వీకారం. రాష్ట్రంలో 160, ఉత్తరాంధ్రలో 30కి పైగా సీట్లు గెలుచుకుంటామని భీమిలి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గంటా జోష్యం. యువతకు విద్యతో పాటు ఉపాధి కల్పనే సీఎం జగన్మోహన్ రెడ్డి లక్ష్యం. కాంట్రాక్టర్స్, బిల్డర్స్ ఆత్మీయ సమావేశంలో రాష్ట్ర మంత్రి బొత్స సత్యనారాయణ వెల్లడి.
ప్రధాని మోదీ సభను విజయవంతం చేయండి, ప్రజలు బహిరంగ సభను విజయవంతం చేయాలని అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీతా పిలుపు. సంక్షేమ పథకాలు దేశానికి ఆదర్శం, అభివృద్ధిని చూసి ఆదరించండి అంటూ 54వ వార్డులో వైసీపీ ఉత్తర ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు ఎన్నికల ప్రచారం. సీఎంగా జూన్ 9న చంద్రబాబు ప్రమాణ స్వీకారం. రాష్ట్రంలో 160, ఉత్తరాంధ్రలో 30కి పైగా సీట్లు గెలుచుకుంటామని భీమిలి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గంటా జోష్యం. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.